మీ- మీడియా మిత్రులందరికీ నమస్కారం. శ్రీ లింబాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి జాతరకు విచ్చేస్తున్న భక్తులందరికీ స్వాగతం అండి. భీమ్గల్ పోలీస్ తరఫున, ఆర్మూర్ సబ్ డివిజన్ పోలీస్ తరఫున మరియు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతున్నాం. ఈ లింబాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి జాతర పదిహేనో తారీఖు నాడు, నిన్న అనగా నిన్న పదమూడో తారీఖు పదకొండో తారీఖు నాడు కళ్యాణం జరిగిపోయింది. పదమూడు పదిహేనో తారీఖు నుండి పదిహేడో తారీఖు వరకు ముఖ్యమైన జాతర జరుగుతుంది. ఈ పదిహేనో తారీఖు నాడు ఈ రథోత్సవం ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటుంది. అది మెయిన్ బందోబస్తు, మెయిన్ జాతర అనేది ముఖ్యమైనది ఉంటుంది. ఈ ప్రజలందరూ భక్తులందరూ కూడా పదిహేనో తారీఖు నాడు ఈ జాతరకు విచ్చేస్తారు కనుక వచ్చిన వచ్చే భక్తులందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ జాతర మొత్తం అనేది మన ఆర్మూర్ ఏసీపీ సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. మొత్తం రెండు వందల యాభై నుండి మూడు వందల మంది పోలీసు సిబ్బందితో ఈ జాతరను బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సిపి గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక ఏసీపీ, ఒక ఆరుగురు సిఐలు, పన్నెండు మంది ఎస్ఐలతో మరియు మూడు వందల వరకు సిబ్బందితో ఈ జాతర నిర్వహిస్తారు. జాతర మొత్తంలో ఒక యాభై సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. జాతర గుట్ట దగ్గర ఒక ఇరవై సీసీ కెమెరాలు, మధ్యాహ్నం గుట్ట కింద ఒక పది సీసీ కెమెరాలు, భీమగల్ పట్టణంలో ఒక ఇరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి జాతర గుట్టపైకి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, గుట్టపైకి ఎలాంటి టూ వీలర్స్ కానీ పదిహేనో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు సాయంత్రం నుండి, ఈ జాతర ముందు రోజు అనగా కార్తీక పౌర్ణమి ముందు రోజు నుండి సాయంత్రం నుండి గుట్టపైకి ఎలాంటి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వెహికల్స్ కానీ అలో చేయడం జరుగుతుంది. ఈ ఈ వచ్చిన వాహనాలన్నింటినీ కింద గుట్ట దగ్గర కింద ఉంటే పార్కింగ్ ప్లేస్, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ పార్కింగ్ ప్లేసెస్ అనేవి ఉంటాయి, ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ టూ వీలర్స్ను ఫోర్ వీలర్స్ని పార్కింగ్ ప్లేస్లలో ఏర్పాటు వాళ్ళు పార్కింగ్ చేసుకోవాలి. ఒక సిస్టమేటిక్ ఒక పద్ధతి, ఒకసారి ఒక వెహికల్ ఎక్కడున్నా కూడా వెహికల్ తీసి బయటికి వెళ్ళేలాగా ఒక క్రమ పద్ధతిలో అందరూ పార్కింగ్ చేసుకోవాలి. ఈ విక్రయ కేంద్రాలు షాప్స్ పెట్టుకుంటారు కానీ చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న ఎవరు రోడ్డు పైకి, బీటీ రోడ్, బ్లాక్ టాప్ road పైకి ఎవరు రావద్దు. ప్రజలు నడిచే ప్రతి మార్గాన్ని కూడా ఈ షాపులు వాళ్ళు ఎలాంటి అంతరాయం లేకుండా వాళ్ళ షాపులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ జాతరలో ఒక ఆరు అవుట్ పోస్టులను ఏర్పాటు చేశాం. గుట్ట చుట్టూ ఒక ఆరు అవుట్ పోస్టులు ఏర్పాటు, ఎవరికైనా ఎలాంటి సమస్య వచ్చినా ఎక్కడ వచ్చినా దగ్గరలో ఒక అవుట్ పోస్ట్ ఉంటుంది. అవుట్ పోస్ట్లో వాళ్ళకి ఏ సమస్య ఉన్నా వాళ్ళు చెప్పాలి. అలాగే భక్తులు, జాతరకు వచ్చే భక్తులు ఎలాంటి విలువైన వస్తువులను కానీ ఆభరణాలను ధరించకుండా వస్తే మంచిది. కొంచెం వాళ్ళు ఉన్నా కూడా ఇంటి దగ్గర భద్రపరచుకుంటారు.
ఈ అపరిచిత వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించాలి. దర్శన సమయంలో ప్రతి ఒక్కరు క్యూ లైన్ పాటించాలి. ఎలాంటి అంతరాయం లేకుండా ఓపికతోని, కొంచెం సమయం అటు ఇటు అయినా కూడా ఓపికతోని భక్తులు దర్శనం చేసుకోవాలి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ అనుమానిత వస్తువులు కానీ కనిపించినా దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బందికి సమాచారం ఇవ్వాలి. ఈ ఇలాంటి ఇవి అయిన తర్వాత ఇంకా ఎలాంటి సందర్భమైనా, ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఏమైనా సమస్య అనేది అక్కడ కనపడినా కూడా పర్టికులర్గా station Bheemgal police station number కానీ, అలాగే S I eight seven one two six five nine eight double six ఒక నెంబర్, సిఐగా నా number eight seven one two nine five six five nine eight double five eight six five number నా నెంబర్ కానీ, లేదంటే డయల్ హండ్రెడ్ నెంబర్ కానీ కాల్ చేసినా ఇమీడియట్గా స్పందిస్తారు. పెట్రోలింగ్ పార్టీస్ ఉంటాయి, బ్లూ కోట్స్ ఉంటాయి. పెట్రోలింగ్ పార్టీస్ కూడా ఎప్పటికప్పుడు ఒక ఐదు పెట్రోలింగ్ పార్టీలను కూడా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటారు.
ఐదు
జే వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి టీసీఎస్ వాళ్ళు she team వాళ్ళు మఫ్టీలో ఉంటారు.
జై వెంకటేశ్వర్ల.
ఎప్పటికప్పుడు మఫ్టీ టీమ్స్ కూడా తిరుగుతారు.